హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Properties అండి. మనకు సైట్ వచ్చిందండి, నాలుగు ఎకరాల సైట్ ఇది. ఇది ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. Twenty thirty feets thirty feets బాటకి ఉంటుందండి ఇది. పక్కనే పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది, ఇంకో పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది. మనం ఇది సైట్ పరంగా అంటే ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. చూడండి, ప్లేన్ ఉన్నదండి. నిన్న మొన్నటి దాకా పత్తి వేసిర్రు, ఇందులో పత్తి పండింది, పత్తి కొట్టేసిర్రు వాళ్ళు, మళ్ళీ క్రాప్ కోసం అని కొట్టేసిర్రు. ఓకేనా? రెడ్ సాయిల్, యాదాద్రి డిస్టిక్, మోటకొండూరు మండలం వస్తుంది ఇది. చూడండి, సాయిల్ రెడ్ ఉంటుందండి. ఈ విలేజ్కి మాత్రం కిలోమీటర్న్నర ఉంటుందండి. సీసీ రోడ్ పరంగా చూసుకుంటే మాత్రం సెకండ్ బిట్ ఉంటుంది, కానీ దారి ఇవ్వట్లేదు, అదర్ రైతు మనకు దారి ఇవ్వట్లేదు. చుట్టూ తిరిగి వస్తే మాత్రం ఈ నాకు ఇప్పుడు ఇందాక మీకు చూ- ముందు చూపించిన బాటకు మాత్రం కిలోమీటర్న్నర ఉంటుంది. అది థర్టీ ఫీట్ రోడ్ అని చెప్తున్నాడు రైతే చెప్తున్నాడు. రైతు దగ్గరనే ఉన్నది. ఇది మాత్రం రెడ్డి ప్రాపర్టీస్ అండి. ఈ మన హైదరాబాద్కి మాత్రం only seventy seventy five kilometers మాత్రమే వస్తుంది. ఓకేనా? సూపర్ ఉంటే సూపర్ ఉంటుందండి. లొకేషన్ పీస్ఫుల్ లొకేషన్ ఉన్నది ఇక్కడ. వాటర్ పరం అయితే వాటర్ లేదండి, ఇది మనం చూసుకోవచ్చు. బోర్లు వేసుకుంటే మాత్రం కంపల్సరీ పడతాయండి. ఎందుకని చెప్తున్నా అంటే బోర్ల గురించి, ఇక్కడ చుట్టుపక్కల కుంట, చెర్లు, రిజర్వాయర్లు అనేవి దగ్గర ఉన్నాయి, దానికోసమని చెప్తున్నా. ఓకేనా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుందండి, ఆ నంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఒక నంబర్ మాత్రం కాల్ కలుస్తుంది, ఇంకో నంబర్ మాత్రం వాట్సాప్ స్టేటస్ మెసేజ్ చేయొచ్చండి. ఓకేనా? ఇది రైతు దగ్గరే ఉందండి, సెకండ్ సేల్కి ఇట్లా కాలేదు. క్లియర్ అంటే క్లియర్ టైటిల్, రెడ్డిస్ ప్రాపర్టీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. పత్తి వేసిరు, దీన్ని పత్తి అంతా తీసేసి క్లీన్ చేసిండండి. ఓకేనా? వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి మాత్రం పద్దెనిమిది లేదా ఇరవై కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. పర్ ఎకర్ మాత్రం ఇది ట్వంటీ ఎయిట్కి ఇస్తానండి, థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఓకేనా? Thank you.